Hi, welcome to Telugu Filmibeat. నువ్వా నేనా అనే రీతిలో నందమూరి హీరోలు కాలు దువ్వుకునేందుకు సిద్ధమవుతున్నట్టు సూచనలు కనిపిస్తున్నాయి. ఓ పక్క వంద కోట్లకు పైగా బడ్జెట్తో జూనియర్ NTR సిద్ధమవుతుండగా, మరో పక్క క్రేజీ కాంబినేషన్లో Balakrishna, పూరి జగన్నాథ్ రెడీ అవుతున్నారు. వీరిద్దరి చిత్రాలు సెప్టెంబర్లోనే విడుదలయ్యే సూచనలు కనిపిస్తుండటంతో నందమూరి అభిమానులు ఆందోళనకు గురి అవుతున్నారు. గత ఏడాది సంక్రాంతి రేసులో బాబాయ్ అబ్బాయి తలపడ్డారు. NTR నాన్నకు ప్రేమతో చిత్రంతో బాలయ్య డిక్టేటర్గా ప్రేక్షకుల ముందుకొచ్చారు. వీరిద్దరి చిత్రాలు ఒకే సమయంలో విడుదల కావడం సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. నాన్నకు ప్రేమతో భారీ విజయాన్ని సాధించగా డిక్టేటర్ కలెక్షన్ల పరంగా మంచి లాభాలను సాధించింది. సంక్రాంతి సీజన్ కావడంతో ఎలాంటి నష్టం జరగకుండా నందమూరి హీరోలు సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఏడాది కూడా వారిద్దరి మధ్య పోటీ తప్పేలా లేదు. షూటింగ్ ప్రారంభ సమయంలోనే బాలయ్య సినిమాను సెప్టెంబర్లోనే విడుదల చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఇంకా బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న NTR చిత్రం ఆగస్టులో విడుదల చేయాలని ప్లాన్ చేయగా కొన్ని ఇబ్బందుల వల్ల రిలీజ్ డేట్ సెప్టెంబర్ వరకు వెళ్తున్నట్టు సమాచారం. ఒకవేళ అదే నిజమైతే బాబాయ్ అబ్బాయిలు అమీ తుమీ తేల్చుకునే ప్రమాదం ఉంది. శాతకర్ణి విజయంతో బాలయ్య, జనతా గ్యారేజ్ హిట్తో NTR దూకుడు మీద ఉన్నారు. తాజాగా జరిగిన ఐఫా అవార్డ్స్లో NTR జనతా గ్యారేజ్ సినిమాకు గాను ఉత్తమ నటుడు అవార్డును కూడా అందుకున్నారు. చూడాలి మరి ఎవరు తగ్గుతారో ఎవరు ఆగుతారో. Thanks for watching Telugu Filmibeat. For more updates please like and share and subscribe.